ఇక నుండైనా మారాలనేసి అనుకుంటున్నాము. ఎందుకంటే మా అమ్మ, మా నాన్న, మా తాతయ్య వాళ్ళు ఏం తిన్నారో అవి అన్నీ గుర్తు లేకపోయినా ఒక్కొక్కటి అయితే గుర్తుంది. ఆ గుర్తున్న వాటిలో nuvvulaladdu అయితే ఒకటి. దీనికోసం నేను తెల్ల నువ్వులు తీసుకున్నానండి. మనకి తెల్ల నువ్వులే మంచివి. ఇగోండి, తెల్ల నువ్వులైతే కరెక్ట్గా ఒక కప్పు ఉంది. దీంట్లో ముప్పావు కప్పు అయితే బెల్లం తీసుకోవాలి. ఈ కప్పు నిండా ఉంది కాబట్టి ముప్పావు కప్పు బెల్లం తీసుకోవాలి. అలానే ఒక మూడు యాలకుల్ని దంచి పెట్టుకోవాలి. కొద్దిగా నెయ్యి. అంతేనండి. దీనికి సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకి ఈజీగా అయిపోయిద్ది, అలానే మనకి హెల్త్కి కూడా మంచిది. నువ్వులు అనేవి కాల్షియం ఉంటాయి అని అందరికీ తెలుసు. చాలా చాలా మంచిదండి. మంతెన సత్యనారాయణ కానీ ఇంకా చాలామంది కూడా చెప్తా ఉంటారు కదా నువ్వులు. ఈరోజు నేను ఈవినింగ్ స్నాక్స్ కింద చెప్ చేస్తున్నాను. ప్యాన్ పెట్టుకొని కొద్దిగా వేడైన తర్వాత నువ్వులన్నీ లైట్గా వేయించుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. జస్ట్ మంచి అరోమా వచ్చేంత వరకు కూడా ఈ నువ్వుల్ని వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడు మంచి అరోమా వస్తుందండి. ఇంకా అరోమా వచ్చి చిటపట చిటపటలాడుతూ ఉంటాయి. అప్పుడు మనం తీసేసుకోవటమేను. చూసారు కదండి, చక్కగా అయితే నువ్వులు వేగినయి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేస్తాను. ఏ ప్యాన్లోకి ముప్పావు అయితే బెల్లం తీసుకుంటున్నాను. బెల్లం కొంచెం పాకం పట్టించుకోవాలి. దీంట్లో కొద్దిగా నీళ్ళు పోసుకుంటున్నాను, ఎందుకంటే దీంట్లో మడ్డి ఏమైనా ఉన్నా కానీ వడకట్టవచ్చు. ఇదిగోండి, కరగ కరగబెట్టుకుందాం బెల్లం. ఇప్పుడైతే కరిగిపోయింది. దీన్ని ఏం చేద్దామంటే పక్కన వడకడదాము. వడకడితే నలకలు ఏమైనా ఉంటే పోతాయి. మళ్ళీ ఇది ఒక్కసారి కడిగి పెట్టుకుంటున్నాను. కడిగి పెట్టుకున్నాను, కొంచెం తడిగా ఉంది, పొడారనిద్దాము. సరే, ఎంత కొంచెం మళ్ళీ నలకలు గిలకలు ఏమైనా ఉంటే పోతాయి అన్నమాట. మొత్తం దీంట్లోకి వేసుకొని పాకం వచ్చేంత వరకు కూడా దీన్ని కలుపుతూ ఉండాలి. కొంచెం పాకం రానిద్దాము. దీంట్లోనే యాలకుల పొడి కూడా వేసేసుకుంటున్నాను. అలానే కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటున్నాను, ఒక స్పూన్ వరకు. బాగుండిద్ది నెయ్యి వేసుకుంటే. కొంచెం పాకం వచ్చేంతవరకు కూడా తిప్పుకుంటూ ఉండాలి. పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుందాము. కొద్దిగా నీళ్ళు తీసుకొని రెండు సుక్కలు వేసుకొని ఇలా కలిపితే ఇలా ఉండగట్టాలి. ఇదిగోండి, ఇంకా రాలేదు, ఉండైతే రాలేదు. ఇప్పుడు చూద్దాము. ఆల్రెడీ నేను ఇందాక చూసాను. ఇదిగోండి ఫ్రెండ్స్, కొద్ది కడుతుంది ఉండ. ఇదిగోండి ఉండ కడుతుంది చూసారా? ఇదిగోండి ఇందాక ఉండ. సో అయిపోయింది, ఇంకా కట్టేసేసుకుంటున్నాను కట్టేసేసుకున్నాను. ఇప్పుడు మనం నువ్వుల్ని వేసుకుంటూ అయితే తిప్పుకోవాలి. మనం బాగా కలుపుకోవాలి అంతా. అంతేనండి, చాలా ఈజీ. ఇలా అయితే కొంచెం ఆయిల్ రాసుకొని ప్లేట్కి ఇలా పెట్టుకొని, మరీ చల్లారిపోకూడదు, అలానే మరీ వేడిగా చేయలేం కదా, మనకి వేడి తగ్గట్టుగా చెయ్యి. కొంచెం అయితే నెయ్యి రాసుకొని ఉండలుగా చుట్టేసుకోవటమేనండి. నేను చుట్టేస్తాను. కొద్దిగా నెయ్యి రాసుకుంటున్నాను చేతికి. మనకి ఏ ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అయితే చుట్టేసేసుకోవటమేను. ఇలా చుట్టుకోవటమేను. పెద్దది కావాలంటే పెద్దది, లేదు చిన్నది కావాలంటే చిన్నదన్నమాట. చూసారు కదండి, చూసారు కదా, ఇంకన్నీ ఇలా చుట్టేసుకోవటమేను. ఇలా మనకి ఎంత కావాలో అంత తీసుకొని చుడుతున్నాను. గట్టిగా అయిపోయింది అనుకోండి, మళ్ళీ అప్పుడు మనకి చుట్టటానికి కుదరదు. ఇగోండి నేను చుట్టినవి కరెక్ట్గా సరిపోయిందండి. నేను తిన్నాను, బెల్లం మాత్రం కరెక్ట్గా సరిపోయింది. మనందరికీ తెలిసిందే కదండి, నువ్వుల్లో కాల్షియం ఎక్కువ ఉండిద్ది, అలానే మనకి ఇంకా బెల్లంలో అయితే ఐరన్ ఉండిద్దని తెలుసు కదా. సో చాలా చాలా మంచిదండి. ఎప్పుడు కూడా మనకి మంతెన సత్యనారాయణ గారు కానీ, అలానే విఆర్కే గారు కానీ, అలానే కాదర్ వలీ గారు కానీ వీళ్ళందరూ కూడా చెప్తూ ఉంటారు కదా మనకి, రోజుకొక నువ్వులు లడ్డు తినండి అని. అది తెలుసు, కానీ మనకి బద్ధకం ఎక్కువ కదా. మనం మంచి ఫుడ్ని ఎందుకు తింటామండి, డబ్బులు పెట్టి బయట కొనుక్కొని తింటాము. నేను కూడా అంతే తింటానండి, బట్ బయట అవుట్ సైడ్ ఫుడ్ ఎక్కువగా తినము. తినాలని ఆశ ఉండదు కానీ ఆరోగ్యం సహకరించదు అనమాట, అన్నీ తినలేము. సో ఇక్కడ ఏంటంటే మా హస్బెండ్ ఈవినింగ్ వస్తారండి. ఇప్పుడు ఫోర్, నేను చేస్తారు ఫోర్ అవుతుంది ఈరోజు. ఆయన ఫోర్ ఫిఫ్టీన్ ఫోర్ ట్వంటీకి వస్తారు. వచ్చి ఏమన్నా ఉందా తినటానికి, పెట్టవా ఏమన్నా ఉందా అనేసి అంటారు. అంటే ఎప్పుడో టూ ఓ క్లాక్కే లంచ్ చేస్తారు కదా, ఇంకా అందుకని ఇంకా నేను ఏదో ఒకటి చేస్తామండి. ఒక్కోసారి బద్దకిస్తాను, ఒక్కోసారి చేస్తాను అనమాట నాకు ఓపిక ఉంటే. ఇంకా నువ్వులు ఉన్నాయి, సరే నువ్వులు ముందైతే ఆయన వేరుశనగ ఉండలు చేయమని చెప్పారు. సరేలే తర్వాత చేస్తాను అనేసి నువ్వులు ఉన్నాయి ఎప్పటి నుంచో తెల్ల నువ్వులు. ఎందుకంటే నేను విఆర్కే గారు డైట్ చేసినప్పుడు తెల్ల నువ్వులు ఉన్నాయండి. ఇంకా ఆ నువ్వులతోనైతే చేస్తున్నాను. ఇలా మనకు వచ్చిన సైజులు అయితే ఉండలు చేసుకోవాలి. చూసారు కదండి, మొత్తానికైతే నువ్వులు లడ్డు అయితే రెడీ అయిపోయిందండి. సో అందరికీ తెలిసిందే, చాలా చాలా ఆరోగ్యానికి మంచివని సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.